హాయ్ అండి, జస్ట్ ఇప్పుడే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఈరోజు అట్లా సింపుల్ ఒక చిన్న లాగ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడే వీడియో అయితే స్టార్ట్ చేసిన.
చూడండి ఫ్రెండ్స్, మ్యాజిక్ గన్. ఈ గన్ను స్పెషాలిటీ,
మ్యాజిక్ గన్ అంట చరిత తెచ్చి చివరిలో ఇరగొట్టేస్తున్నావేంటి?
ఇది speciality.
Pen
light.
Pen with గన్నా, pen with gun అంట.
lighting and this one.
సరే సరేలే వెళ్దామా వర్క్లోకి. శారీస్ చూడండి మడత వేయాలని వెయిటింగ్ ఎంతసేపు నుంచి తిన్నాము, కొంచెం ఓపిక వచ్చిందనమాట. ఒకళ్ళు folding, ఒకళ్ళు అందియడం, ఒకళ్ళు పైన
అయిపోయింది కదా, 10 minutes time complete.
అన్నయ్య,
సెల్ఫ్లో షేర్ చేయడం. మా ముగ్గురికి 3 పనులు ఉంటాయి. సో ఇంక వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా?
2 మినిట్స్ కూడా కాలేదు అన్నయ్య, అసలు ఒక నిమిషం అయింది.
నేను లెక్క వేస్తే 10 మినిట్స్ అయిందండి.
బారా ఇంకా రండిరా.
మమ్మీ, అన్నయ్య నా చాక్లెట్ తినేశాడు.
వీళ్ళు కొట్టుకోవడానికొని నాకు వద్దన్నదా చెల్లె? దొంగ అంది, దొంగ వద్దని చెప్పి మళ్ళీ ఇప్పుడు చూడు ఆమె కంప్లైంట్ ఇస్తుంది అన్నయ్య తిన్నాడు అని చెప్పేసి. దొంగ మామూలు దొంగ కాదు చరిత. నేను ఇప్పుడు వాడిని కొట్టాలని. సర్లే ఇక్కడ మడత ఇద్దాం, వచ్చేయండి వచ్చేయండి.
వాళ్ళకి
సంజు రామ్మా.
జత శరణయ్య తలదీరులబవి మనసి
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే లంచ్ అయితే కంప్లీట్ చేసేసినామండి. ఇంకా బట్టలు సర్దపోతే మాత్రం ఇంకా అట్లనే పెండింగ్ అయిపోతాయి, ఈవినింగ్ వరకు పెండింగ్లో పడిపోతాయి అని ఇంకా బట్టలు అయితే సర్దడం అయితే స్టార్ట్ చేసిన. నేను మడతేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఆడికి ఇస్తాను, ఆడే ఆమెకి ఇస్తాడు. చైర్ అదే నా పెద్దది వేసుకోరాదు, చైర్ ఇంకోటి వేసుకోరాదు. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో,
బట్టల శారీలే నీ పెళ్లి మడత
శారీసే.
మామ.
వేయాలంటే ఒక్కొక్క బట్ట
ఇటు జరిపి చెల్లి పెట్టేస్తుంది. లైవ్ చేసింది జస్ట్ అంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవరే కానండి. చూడండి ఇప్పుడు నాకు మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్, అది ముగ్గురం చేస్తే హాఫ్ అన్ అవర్ పడుతుంది సింగిల్ చైర్ వేసుకో. అదే ఇంకా ఒక్కదాన్ని చేయాలంటే మినిమం నాకు గంట పడుతుంది. ఇంకా అన్నీ ఫోల్డ్ చేసుకొని ప్యాక్ చేసేసుకొని మళ్ళీ పైన పెట్టేసుకోవాలి.
మరి మేముంటే
మీరుంటే నాకు హెల్ప్ చేస్తారు కదా, మీరు లేకపోతే ఒక్కదాన్ని.
మరి లేకపోతే
ఫస్ట్ ఏ శారీస్ ఇవ్వాలి?
పట్టు పట్టు పట్టు
ఈ పట్టు శారీస్ అంటే కవర్
పట్టు కవరి, పట్టు కవర్, పట్టు కవర్.
ఇదేనా?
అదే
అదే ఇక్కడ కూడా ఉన్నాయి పట్టు కవర్లు.
ఈ కవర్
ఇక్కడ one cover is there.
Cover అంతా చినిగిపోయిందిరా
అవును, నాకు ఆ కవర్ కూడా అది కూడా
చరిత. అందులో కవర్లు లేవా మెగా?
ఉన్నాయి.
ఇవా కొత్త కవర్ చినిగింది.
ఇంకా కావాలా?
చాలా ఉన్నాయి అందులో.
ఇంకొద్దు
కొన్నవా?
కొనలే చీరలే.
బాగా కవర్ చేసాము. అలా ఎప్పుడు కవర్ చేసి బాగానే కవర్ చేసాం.
ఫ్రెండ్స్ మొత్తానికైతే శారీస్ మొత్తం సర్దేసినామండి. అదిగో సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. పాపం చరిత మొత్తం సర్దేసింది. ఇంకా ఓపిక లేదని చెప్పేసి వెళ్ళిపోయారు ఈ రూమ్లోకి. ఏసీ అయితే వేసేసుకున్నారు. అన్న చెల్లెలు ఏం చేస్తున్నారో చూద్దాం. చరిత ఇక్కడ కూడా ఖాళీగా ఉండట్లేదండి.
అంతే కదా, నాకు తెలుసు నీ ప్లానింగ్.
ఏం చేస్తున్నావు చరిత? అదిగో ఇక్కడ కూడా బట్టలు మడతేస్తుంది చూడండి వాళ్ళ అన్నయ్య బట్టలు. ఎందుకు ఎవరు మడతేయమన్నారు నేను చరిత? మళ్ళీ మీరు నేనే మడతేయమన్నారు అనుకుంటారు, నేనైతే మడతేయమనలేదు, ఆమెనే మడతేస్తుంది. చెరి ఎందుకు?
ఓ ఫ్రెండ్స్ వాళ్ళు మడతేసి 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే మురికి మురికి చేసేసారు వీళ్ళిద్దరు.
ఇద్దరు ఇద్దరు.
అంటే ఆ సెల్ఫ్లో బట్టలు మేము తీస్తాం కదా, అటు ఇటు బట్టలు తీసినప్పుడు ఫోల్డింగ్ పోయిందంటే మళ్ళీ అవన్నీ తీసేసుకొని మడతేసుకుంటుంది.
చూడండి ఎలా చదువుతున్నారు
అదిగో అంటే చూడండి ఎలా సర్దుతుందో. చూపియమ్మా ఎక్కడున్నావు?
ఇక్కడ సందులో.
ఆహా, అదిగో అవన్నీ ఫోల్డింగ్ పోయినాయి చూడండి. అవన్నీ ఇప్పుడు ఆమె మడతేయాలన్నమాట. ఇంకా అది అట్లా పని చేస్తూనే ఉంటుంది మా చరిత, ఎప్పుడు ఖాళీగా ఉండదు అనమాట. ఓకేనా, కొద్దిసేపు అయితే రెస్ట్ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ టైం 3:34 అవుతుంది. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసుకోవాలి.
పట్టుకో పట్టుకో.
ఆర్డర్స్ అయితే వచ్చినాయి డైలీ వేర్ శారీస్. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, అవి అయితే ప్యాక్ చేయాలి సిస్టర్స్. అండ్ అలాగే ఈరోజే అప్లోడ్ చేస్తాను. రేపు నా బర్త్డే అండి, ఏప్రిల్ 12. ఓకేనా, నా బర్త్డే సందర్భంగా మంచి మంచి శారీస్ పైన నేను ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఖచ్చితంగా రేపు లైవ్ మిస్ అవ్వకుండా వచ్చేయండి. ఓకేనా, చూస్తూ ఉండండి. ప్రజెంట్ అయితే ఇదండి. వస్తున్నారు అక్కలు అక్కలు వస్తున్నారు. నీకేది బాటిల్ ఏది? నీ బాటిల్ ఏది? ఏం తింటున్నావు? క్యారెట్ తింటున్నావా? రా ఎక్కడికి నవ్వి. ఓయ్ హాయ్ అండి. టైం అయితే అటు ఇటుగా మొత్తానికైతే 6 అయిపోయింది. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి. చీరలు కట్టుకొని సింగారించుకొని కూర్చుంటే పనులు అయితే అవ్వవు కదా. ఓకేనా, కిచెన్ మాత్రం పిలుస్తుంది చాలాసేపు నుంచి. చూపిస్తాను రండి నా కిచెన్లో వర్క్ ఎలా ఉందో. ఇంకో ఈరోజు కొంచెం తక్కువ ఉన్నాయి. చాయ్ కూడా తాగేసిన జస్ట్ ఇప్పుడే అడుగు కూర్చొని బయట. ఇంకా పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇంకా గిన్నెలు కడిగేసి రైస్ పెట్టేయాలి. ఈరోజు నేను ఏం కర్రీ చేశానో చెప్తానా, చూపిస్తాను. ఇది ఏం కర్రీ ఎవరికైనా తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి. అయినా ఎందుకు మీరు ఏం గెస్ చేస్తారు, నేనే చెప్పేస్తాను. దొండకాయ, టమోటా, ఆలుగడ్డ అండ్ ఒక మామిడికాయ చిన్న ముక్కు ఉంటే అన్నీ కలిపి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ లాగా చేసిన కర్రీ మాత్రం టేస్ట్ బాగుంది. మధ్యాహ్నం పిల్లలు అదే తిన్నారు. ఇంకా కర్రీ ఉంది, ఇంకా ఇప్పుడు నైట్ కూడా కర్రీ అదే. రైస్ పెట్టేయాలండి గిన్నె అండ్ ఎల్లుల్లి క్లీన్ చేసేయాలి. ఇంకా తర్వాత నెక్స్ట్ ఏంటో తెలీదు.
ఈరోజు ఇప్పుడు వరకు అయితే షూట్ చేయగలిగినా, మరి తర్వాత షూట్ చేస్తున్నో లేదో తెలీదు. మ్యాక్సిమం ఇప్పుడు అప్లోడ్ చేసేస్తాను ఈ వీడియో, ఓకేనా? ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. లాగ్స్ పెట్టండి సిస్టర్ అంటున్నారు, ట్రై చేస్తున్నానండి. డే బై డే అయినా మ్యాక్సిమం లాగ్స్ అయితే షూట్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి సిస్టర్స్, ఓకేనా? అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. బాయ్ ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్ బాయ్ బాయ్. మా పిల్లలు బయట ఆడుకుంటున్నారు, వాళ్ళు లోపలికి వచ్చేసరికి నేను పని కంప్లీట్ చేయాలి, లేదంటే మళ్ళీ అంతా దుబ్బు దుబ్బు చేసేస్తారు ఇల్లంతా కూడా. ఇంక ఇక్కడైతే సంజు వాళ్ళు బట్టలు తీసుకొచ్చి మడత పెట్టి పెట్టేశారండి. ఇక కొన్ని మడతేసి పెట్టేశారు. ఇంక ఇవన్నీ అయితే నేను సెల్ఫ్లో సర్దేసుకుంటాను ఇప్పుడు. ఇంకా కొంచెమైనా హెల్ప్ చేస్తారండి, మరీ అంత చేయకుండా ఉండరు. అది కూడా అప్పుడప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మాత్రమే హెల్ప్ చేస్తూ ఉంటారు, మిగతా టైంలో అయితే అసలు చెయ్యరు. కొంచెం ఎప్పుడైనా మా మమ్మీకి పాపం ఎక్కువ కష్టపడింది అనుకున్నప్పుడు చేస్తారు మా వాళ్ళు హెల్ప్. మీ పిల్లలు కూడా హెల్ప్ చేస్తారా అంటే చెప్పేయండి. నాకు మాత్రం ఎక్కువగా మా చరిత హెల్ప్ చేస్తుందండి. చేస్తూనే ఉండాలి కానీ పని మాత్రం ఫుల్ ఉంటుందండి అసలు. అబ్బా, ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నాను, కొంచెం ముందు పెట్టేస్తాను కెమెరా. అయ్యయ్యో అయ్యయ్యో, ఓకేనా? మళ్ళా కాల్ వస్తుంది. సబ్బు తెచ్చుకోవాలి, ఒక్క నిమిషం సబ్బు తెచ్చుకుంటా.